హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? స్వాగతం మీ అందరికీ నా ఛానల్కి. ఈరోజు మనము అద్భుతమైన యాత్రకు వెళ్ళబోతున్నాం. అదే మరి నగరం కాదు, శ్రీకృష్ణ పిలువబడే ద్వారక. ఈ ట్రిప్లో మనం మూడు ముఖ్యమైన స్థలాలను కవర్ చేయబోతున్నాం: ద్వారకా, బెట్ ద్వారకా అండ్ నాగేశ్వర జ్యోతిర్లింగం. మీకు తెలిసి ఉంటుంది, ద్వారకా వెళ్తే అక్కడ బేట్ ద్వారకా కూడా దగ్గరలోనే ఉంటుంది అండ్ నాగేశ్వర జ్యోతిర్లింగం కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ మూడు అనేది కొంచెం దగ్గరలో ఉంటాయి. సో ఈ మూడు అనేది ఒకే రోజులో కవర్ చేసుకోవచ్చు. సో మేము అలా ప్లాన్ చేసుకొని వెళ్ళాం. సో సోమనాథ్ నుంచి ద్వారకాకి టూ థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి. మేము స్లీపర్ తీసేసుకొని సిక్స్ అవర్స్ జర్నీలో మేము సోమనాథ్ నుంచి ద్వారకా చేరుకున్నాం. అక్కడ చేరుకోగానే ఇంకా రూమ్స్ మేము రూమ్స్ అయితే ముందే బుక్ చేసుకున్నాము టూ డేస్ కోసం. ఎందుకంటే ఒక రోజు మొత్తం ద్వారకా చూసేసి నెక్స్ట్ డే నాగేశ్వర జ్యోతిర్లింగం తీసుకొని చూసేసుకొని మిగతా అన్నీ కవర్ చేసుకుందామని టూ డేస్ అయితే ముందే బుక్ చేసుకున్నాం. ఇంకా హోటల్ రూమ్ దగ్గరకు వచ్చేసాం. మా హోటల్ రూమ్ ఎలా ఉంటుందని పక్కనే బీచ్ వ్యూ అనమాట. అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉంది అసలు, అసలు అద్భుతంగా ఉంది. హోటల్గా అక్కడ స్టే చేయడం అయితే నిజంగా చాలా స్పెషల్గా అనిపించింది. మా రూమ్ బాల్కనీలో నుంచి అరేబియన్ సముద్రం వ్యూ కనిపిస్తుంది, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సూర్యోదయం సూర్యాస్తమయం చూడడానికి అయితే ఒక నిజ రియల్లీ సో బ్యూటిఫుల్ అనమాట. నేను రెండు క్లిప్స్ కూడా తీశాను, night view and morning view. ఇది మా రూమ్, టూ రూమ్స్ అలా తీసుకున్నాము టూ డేస్ కోసం. చూసారు కదా బాల్కనీ నుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో అరేబియన్ సముద్రంది. ఇక్కడైతే వా వాటర్ అయితే చాలా సాల్టీ వాటర్, అసలు బాత్రూంలో ఇట్లా తాగడానికి ఇట్లా అంతా చాలా మొత్తం సాల్ట్ వాటర్ ఉంది. ఇంకా తప్పదు కదండి ఇంకా అక్కడ. సో ఇంకా ఈవినింగ్ అయితే రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మేము బీచ్ బీచ్కి వెళ్ళిపోయాం. ఇలాగ ఈవినింగ్ టైం మంచి టైంకి వచ్చాము, సిక్స్ ఓ క్లాక్. ఇంకా సిక్స్ టు సెవెన్ వరకు ఇంకా బీచ్లో ఎంజాయ్ చేసాము. దాని తర్వాత ఇంకా మేము ద్వారకా దర్శనానికి వెళ్ళిపోయాం. ఇంకా ఎందుకంటే ఇంకా తెల్లవారితే ఇంకా మాకు వేరే దర్శనాలు కూడా చేసుకోవడానికి ఉన్న టైం సరిపోదు అండ్ మాకు టూ డేస్ మిగిలిపోయాయి. సో నేను నైట్ అయితే ద్వారకా దర్శనం చేసుకుందామని వెళ్ వెళ్ళాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎంత బాగుందో, ఇది సన్సెట్ వ్యూ అనమాట. పక్కనే ఉంది. అసలు ఆ వ్యూ చూడడానికైతే అసలు ఇటు సముద్రము అటు సన్సెట్ చాలా బాగుంటుండే.
పక్కనే క్లాక్ టవర్ ఉంది. సో తెలిసింది కదా, మన క్లాక్ టవర్ మనకి డైరెక్షన్ చూపిస్తుంది షిప్స్కి నైట్ టైంలో. అయితే మేము బీచ్కి వెళ్ళిపోయాము. బీచ్లో కొద్దిసేపు అక్కడ స్పె టైం స్పెండ్ చేసేసి అలా కొన్ని ఫొటోస్, వీడియోస్ అలా తీసుకొని ఇంకా మా అత్తయ్య మామయ్య గారు అలా వాక్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ఇంకా వాటర్లో.
ఆ, లేదు మామ, అక్కడ సన్ వ్యూ.
రెండు చూసి వచ్చేద్దాం. నవ్య,
ఆ మామయ్య, ఛీ అబ్బా.
రెండు ఇప్పుడే చూసేద్దాం, ఏది వీలైతే అది చూసేసినాం.
ఏ రెండు?
ఇదైతే నిజంగా ఒక ఎక్స్పీరియన్స్. కృష్ణ నగరంలో సముద్రపు ఒడ్డున నిద్రపోవడము, మనసు అంత శాంతిగా మారిపోయింది అసలు. ఎంత పీస్ఫుల్గా అనిపించిందో అసలు, సూపర్గా ఉంటుండే. ఇంకా తర్వాత ద్వారకా దర్శనానికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా అక్కడైతే క్లిప్స్ ఎక్కువ తీయలేదు. ఇంకా లోపలికి వెళ్ళే ముందు ఇంకా ఫోన్స్, మొబైల్స్, ఫోన్స్ అన్నీ లాకర్లో పెట్టేయాలి కదా, సో పెట్టేసి వెళ్ళిపోయాము. ఇంకా నైట్ వచ్చేసాను.
ఈ లైట్ హౌస్ దేనికి డైరెక్షన్ కోసమే కదా?
నైట్ దర్శనం అయిపోయాక రూమ్కి వచ్చేసాము. ఇది నైట్ వ్యూ అనమాట. సో చుట్టూ మొత్తం పడవలన్నీ దూరంగా ఆగి ఉన్నాయి. ఇంకా ఆ రోజు నైట్ నిద్రపోయాము.
ఆ
తెల్ నెక్స్ట్ డే చూస్తే మార్నింగ్ ఇది ఎర్లీ మార్నింగ్ వ్యూ. ఇంకా లేవగానే ఎదురుగా సముద్రం, ఆ వ్యూ అయితే చాలా బాగుంటుండే అసలు. ఇంకా రెడీ అయిపోయి మేము బేట్ ద్వారకాకి అయితే బయలుదేరిపోయాము. బేట్ ద్వారకాకి ఇంకా మేమైతే ఆటో మాట్లాడుకున్నాము. ఇంకా అక్కడ చుట్టుపక్కల temples and Sudama temple, Bet Dwaraka, Nagesh temple అన్నీ చూసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో మేము ఆటో మాట్లాడుకొని ఆ డే మొత్తం తిరిగామన్నమాట. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫస్ట్ అయితే రుక్మిణీదేవి మందిరానికి వెళ్ళామన్నమాట. రుక్మిణీదేవి మందిరం ఒక వన్ అవర్ జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. కృష్ణుడి మందిరాన్ని, ద్వారకాధీశుని మందిరానికేను రుక్మిణి మందిరానికి అక్కడ కూడా దర్శించుకొని ఇంకా ఇక్కడ ఒక పూజారి గారు ఒక కథ చెప్పారు. అక్కడ ఏంటంటే కృష్ణుడును రుక్మిణీదేవి శాపం, దూర్వాస ముని శాపం వల్ల విడిపోయారు, అందుకే వాళ్ళ టెంపుల్స్ అనేవి సపరేట్ సపరేట్గా ఉంటాయని. దాని తర్వాత బీచ్కి వెళ్ళాము. సో దారిలోనే బీచ్ ఉంటుందన్నమాట. సో మా ఆటో డ్రైవర్ ఇక్కడ బీచ్ బాగుంటుంది వెళ్ళండి అంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి ఎంజాయ్ చేసాము కొద్దిసేపు. ఇంకా బోట్ రైడింగ్ కూడా చేసాము. ఇక్కడ చాలా మంది ఉండే అసలు. బీచ్ అంటే బీచ్ అసలు ఎంత బాగుంది అసలు. Different different types of riding ships, riding boats ఉన్నాయి అసలు. మేము కూడా ట్రై చేసాము. ఈచ్ పర్సన్కి త్రీ హండ్రెడ్ల కాస్ట్ పడింది అనమాట. జస్ట్ సెంటర్కి తీసుకెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు అంతే. ఇంకా అంత దూరం వెళ్ళాక ఒక బోట్ రైడ్ చేయకుంటే ఎలా ఉంటుందనేసి ఇంకా వెళ్ళిపోయాము.
అద్దాలు ఉన్నాయా? ముందు పెట్టు, ముందు పెట్టు, ఫ్రంట్ పెట్టే, ముందు పెట్టు.
ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది అసలు, చెమటలు పట్టేస్తున్నాయి. చెమటలు పట్టిన ప్రయాణం తర్వాత బోట్ మీద కూర్చొని ఆ మౌన క్షణం, సముద్రపు గాలి ముఖాన్ని తాకిన ప్రతిసారి మనసు మరింత ప్రశాంతంగా మారింది. ఈ బోటు ప్రయాణం కేవలం ఒక విహారం కాదు, చాలా పీస్ఫుల్గా ఉండింది అసలు. కృష్ణుడి నగరంలో ఇక్కడ బోట్ ప్రయాణం చూ చేయడం అనేది చాలా లక్కీ అసలు. ఫీలింగ్ లైక్ అసలు ద్వారకకి రావడమే ఒక లక్కీ లాగా అనిపించింది నాకైతే. ఇంకా ఇక్కడ నుంచి దూరంలో సుదామ సేతు బ్రిడ్జ్ ఉంటుంది. అది ఇది కేవలం ఒక టూ సైడ్స్ని కలిపే వంతెన లాగనమాట. అది జస్ట్ వంతెన మాత్రమే కాదు, అది స్నేహానికి సింబల్ కూడా. తెలుసు కదా సుదామ అంటే ఎవరో, కృష్ణుని యొక్క మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు. అతన్ని కుచేలుడు అని కూడా అంటాం మనం. ఇంకా ఈ బోట్ రైడ్ అయిపోయిన తర్వాత మేము ఇంకా సుదామ టెంపుల్కి బయలుదేరామన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళాలంటే మనం ఇటు నుంచి అటు సైడ్ వెళ్ళాలి. సో మధ్యలో సముద్రం ఉంటుంది. సముద్రం మీద మనకి బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు, సుదామ సేతు బ్రిడ్జ్ అనమాట.
ఆఫ్టర్ బోట్ రైడ్ మేము అక్కడ మేము కొన్ని షెల్స్ కలెక్ట్ చేసుకున్నాము. ఆ వాటర్ అలలకి ఆ లోపల ఉన్న షెల్స్ అనేవి వచ్చాయన్నమాట. అందులో కొన్నిట్లో ఇన్సెక్ట్స్ కూడా ఉన్నాయి. కొన్ని అయితే తీసుకున్నాము. పట్టుకున్నాను చూస్తే అందులో అయితే క్రాబ్ క్రాబ్ షెల్స్ ఉన్నాయి. అసలు షెల్స్లోనే ఇన్సెక్ట్స్ ఉన్నాయి. అసలు అది కొద్దిసేపు మేము ఆటోలో కొంచెం వాటర్ వేసి అందులో పెట్టామన్నమాట. ఇంకా వాటిని ఇంకా రీతో చాలా ఎంజాయ్ చేశాడు వాటితో. ఇంకా వాటి ఫ్రెండ్స్ అయిపోయారనమాట. అప్పుడు వాడికి వాడికి నేమ్స్ కూడా పెట్టాడు. ఇంకా తర్వాత వాటిని వదిలేసాము. ఇంకా అక్కడ నుంచి మేము సుధామ సేతు బ్రిడ్జ్కి నుండి సుధామ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి దగ్గరే నాకు అది కూడా ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉంది, అసలు చాలా పొడవైంది. ఇక్కడ మనం చూస్తున్నది సుధామ సేతు బ్రిడ్జ్ అనమాట. ఇది ద్వారకలోని ఒక ముఖ్యమైన ఆకర్షణ. ఈ బ్రిడ్జ్ గోమతి నది మీదుగా నిర్మించబడింది అనమాట. సో ఒకవైపు ద్వారకాధీష్ టెంపుల్ ఉంటుంది అండ్ మరొక చేట మరొక చోట పంచకుయి బీచ్కి ఇది కలుపుతుంది అనమాట. ఈ సుధామ సేతు అనేది మనం వాకింగ్ కోసమే అనమాట. అది వాకింగ్ బ్రిడ్జ్. అది ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, అంతకంటే పొడవే ఉంటుంది. ఈ పేరు ఈ బ్రిడ్జ్కి శ్రీకృష్ణుడు ఒక బాల్య స్నేహితుడు సుధామ పేరు మీద సో సుధామ సేతు బ్రిడ్జ్ అని పెట్టారనమాట. సో ఇది స్నేహానికి గుర్తుగా మరియు భక్తి ప్రదేశాలకు కలిపే మార్గంగా తయారైంది. సో సాయంత్రం టైంలో అయితే బ్రిడ్జ్ మీద మనం ఫొటోస్ దిగొచ్చు, కానీ అది ఫోటో స్పాట్ కూడా ఉందని చెప్పారు. కాకపోతే చాలా ఎండ, అసలు దారుణంగా ఎండ ఉంది. ఇంకా మేము ఎక్కడ ఆగదలుచుకోలేదు. సో ఇంకా డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోయాము. అసలు టెం మధ్యలో బ్రిడ్జ్, అసలు అటు ఇటు సముద్రము, అక్కడ బోట్స్ వెళ్తున్నాయి. అసలు ఆ వ్యూ అయితే చాలా బాగుంటుండే. ఇంకా మేము ఫైనల్గా సుధామ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా కొంచెం ఆటో అయితే కొంచెం దూరంలో ఆపారు. ఇంకా అక్కడ నుంచి మేము వాక్ చేసుకుంటూ టెంపుల్ సైడ్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అప్పటికి మాకు లంచ్ టైం, మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. సో అక్కడ మేము ఫుడ్ అయితే తీసుకున్నాము. అక్కడ గుజరాతీ థాలీ ఉంటే తీసేసుకొని తిన్నాము.
సో ఇది శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడు సుదామకి అంకితమైన ఆలయం అనమాట. అండ్ పురాణం పురాణం ప్రకారం అయితే కుచేలుడు తన ఫ్రెండ్ చాలా పూర్ అని వాళ్ళ వైఫ్ చెప్పడంతో కొద్దిపాటి అటుకులు తీసుకొని వచ్చాడని చెప్ వింటుంటాం కదా. ఇక్కడ కూడా సేమ్ అలాగే మనం గుళ్ళోకి వెళ్ళే ముందు ఇక్కడ కొంచెం రైస్ బ్యాగ్స్ చిన్న చిన్న ప్యాకెట్స్లో అమ్ముతారనమాట, తీసుకొని వెళ్ళాలి. అండ్ ఆ దర్శనం అయిపోయాక మేము నాగేశ్వర్ బయలుదేరిపోయాము. ఇంకా అక్కడ నుంచి పక్క అక్కడ నుంచి మళ్ళీ ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో. సో నాగేశ్వర్కి వెళ్ళేసరికి ఇంకా మా ఆఫ్టర్నూన్ వన్ టు వన్ అయిపోయింది. ఎండ అయితే చాలా తీవ్రంగా ఉంది. బట్ లోపలికి వెళ్ళాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది అసలు టెంపుల్ అయితే. ఇంక ఇక్కడైతే ఫోన్ అయితే అలా ఉంది, లక్కీ అసలు డైరెక్ట్గా జ్యోతిర్లింగాన్ని అయితే వీడియో తీయగలిగాము. మీకు కనిపిస్తుంది కదా ఇందాక. ఇక్కడైతే భక్తులు చాలా మందే ఉన్నారు అసలు. లైన్ అయితే ఎక్కువసేపు పట్టలేదు, రాగానే జస్ట్ మూవబుల్ లైన్ ఉంది. సో దర్శించుకొని అక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా ఇంకా ఆ టెంపుల్ బయట కూడా ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అలా చూసుకొని ఇంకా బయటకు బయలుదేరిపోయాము. టెంపుల్ అయితే చాలా స్పేషియస్గా బాగుంది అసలు. ఇంకా బయట అయితే శివుడి విగ్రహము చాలా పెద్దగా ఉంది అసలు. ఎన్న ఫస్ట్ అక్కడ దిగగానే మాకైతే శివుడి విగ్రహం కనిపించింది, అంత పెద్దగా చాలా బాగా అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇంకా టెంపుల్ దర్శనం కూడా అయిపోయాక పక్కనే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా వాటి దర్శనం కూడా చేసుకొని ఇంకా మేము అక్కడ కొన్ని ప్రసాదాలు తీసుకొని ఇంకా మళ్ళీ బ్యాక్ టు ఆటో అనమాట. ఇంకా ఆటోలో ఎక్కేసి ఇంకా మళ్ళీ బ్యాక్ టు ద్వారకా వెళ్ళిపోయామన్నమాట. తెలిసింది కదండి జ్యోతి నాగేశ్వర జ్యోతిర్లింగం పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటి అనమాట. సో ఆ జ్యోతిర్లింగం దర్శనం అయిపోయాక మేము గోమతి నదికి వెళ్ళాము. సో ఇంకా నాగేష్ నుంచి ఆటో అతను తీసుకొచ్చి ఇక్కడ దింపేశాడు ఇంకా. సో గోమతి నది ఏంటంటే సము ఇది ఒక రివర్, కానీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయ్యేసరికి అరేబియన్ సముద్రం కలుస్తుందంట. ఇది దీని ప్రత్యేకత అనమాట. సో ఇది గోమతి నది అనేది స్వర్గం నుండి భూమికి దిగిన పవిత్ర నదిగా పురాణాలు చెప్తున్నాయి. సో ఇక్కడ గోమతి ఘాట్ వద్ద భక్తులు అయితే స్నానాలు చేస్తారు, అక్కడ పితృతర్పణలు కూడా చేస్తారు. మేమైతే స్నానాలు అయితే చేసాము. ఇంకా అంత పుణ్యనదికి నది దగ్గరికి వెళ్ళాక స్నానాలు చేయకుండా ఎలా ఉంటాము. సో అక్కడ కొద్దిసేపు వాటర్లో ఆడుకొని ఇంకా స్నానాలు గిట్లా చేసేసి మేము మళ్ళీ ద్వారకాకి దర్శనానికి వెళ్ళాము. ఎందుకంటే మాకు కొంచెం టైం ఉంది, ఇంకా ఈవినింగ్ అవ్వలేదు. సో ముందు రోజు నైట్ కొద్దిసేపు వెళ్ళి వచ్చామనేసి టైం ఉంది అనేసి మళ్ళీ వెళ్ళాము ఇంకా ద్వారకాధీష్ దగ్గరికి. ఇంకా కృష్ణ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలనిపిస్తుంది కదా.
ఆ గోమతి నదిలో అయితే చేపలు అయితే ఎన్ని ఉన్నాయంటే అసలు అవి మన దగ్గరికి ఇలా వస్తున్నాయి కానీ ఒక్కటి కూడా పట్టుకోవడానికి వీలు లేదు. కొన్ని ప్లేసెస్లో చిన్న చిన్న చేపలు ఉన్నాయి గ్రూప్గా, కొన్ని ప్లేసెస్లో అయితే కొంచెం దూరంలో చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరు పట్టుకోరు అనుకుంటా, అందుకే అన్ని ఉన్నాయి. లేకపోతే అదే ఇక్కడ మన హైదరాబాద్లో ఉంటుంటే మాత్రం ఒకటి కూడా ఉండకపోయేది. పవిత్ర గంగాలానే గోమతి నది వద్ద కూడా ఒక మినీ కాశీలా కనిపిస్తుంది. సో ఇక్కడికి వచ్చాక మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ టెంపుల్ అయిపోగానే పక్కన ఇంకా స్వామినారాయణ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ అయితే మహా అద్భుతం అసలు. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే అసలు సూపర్గా అసలు వెల్ డిజైన్ అనమాట. అసలు చూస్తేనే ఎంత బాగుంది. మేము వెళ్ళే టైం కరెక్ట్గా అప్పుడే తెర ఓపెన్ చేస్తున్నారు. ఇంకా లోపలైతే ఇంకా నారాయణుని పది అవతారాలని వాటి విగ్రహాలని మంచి ప్రతిష్ఠించారు. ఎంత బాగుంటుండే చూడడానికైతే. నరసింహ అవతారం, వామన అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, ఇంకా అలా అన్ని పది అవతారాలు అయితే పెట్టారు. అండ్ మిగతా దేవుళ్ళు కూడా ఉన్నారనమాట. శ్రీరాముడిది, శ్రీకృష్ణుడిది అండ్ లక్ష్మీదేవిది, గణపతిది, ఇంకా ఇలా విగ్రహాలు అయితే అన్ని పెట్టారు. చూడడానికి అయితే చాలా బాగుంది. టెంపుల్ వ్యూ అయితే అసలు చాలా బాగుంటుంది. అసలు లోపల డిజైనింగ్ అసలు ఎంత చూడడానికి అయితే అసలు కళ్ళు రెండు కళ్ళు సరిపోలేదు.
ఇట్లా ఇట్లా రావాలి.
ఇంకా
నీకు లొకేషన్ పెట్టావా?
ఈ టెంపుల్ నేమ్ ఏంటంటే శ్రీ ఘనశ్యామ్ మహారాజ్ దేవస్థానం అన్నమాట. సో మనం సింపుల్గా స్వామినారాయణ టెంపుల్ అంటాం కదా, సో స్వామినారాయణ సంప్రదాయానికి చెందిన అతి ముఖ్యమైన ఆలయం
జై శ్రీ కృష్ణ.
ఈయన
అన్నమాట ఇది.
తెలవదు.
నేను తీసా ఫస్ట్ అది డెలివరీ.
టెంపుల్ అయితే చాలా నీట్గా అసలు చాలా బాగుంటుంది. అసలు గోపురాలు అసలు కలర్ఫుల్గా అసలు లోపల ఎంత
వెంకటేశ్వర
అవతారాలు.
అంటే కూల్
కృష్ణ అవతారం అది.
ఆ, స్వామినారాయణ,
కూల్గా ప్రశాంతంగా బాగుంది. అసలు మొత్తం
ఈయన
బ్రహ్మ,
డివోషనల్ ఫీలింగ్ వచ్చింది అసలు.
మూడు పర్యాలు
ఆహా, విశ్వకర్మ.
ఈ ఆలయం పక్కనే విగ్రహాలు కూడా చాలా దేవత విగ్రహాలు ఉన్నాయి కదా.
ఈయన విశ్వకర్మ,
కృష్ణ ఈయన
ఇందులో విశ్వకర్మ విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది.
దత్తాత్రేయ.
అలాగే దత్తాత్రేయునిది. ఇంకా ఇది మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క దేవుడి విగ్రహం అయితే లోపల ప్రతిష్ఠించారు అసలు.
బావా
కానీ దేనికి ముట్టుకోవడానికి వీలు లేకుండా లాక్స్ అయితే ఉన్నాయి.
బావా అట్లనే ఉంది.
లేదు.
ఇది టెంపుల్ అవుట్ సైడ్. మా మామయ్య గారు ఒక క్లిప్ కూడా తీశారు. ఆ టెంపుల్ అయితే అసలు లోపల బయట చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంది అసలు. అంత మంచి టెంపుల్ దగ్గర క్లిప్ తీయకుంటే ఎలా అండి. సో ఒక మంచి క్లిప్ అయితే తీసేసుకున్నాము. ఈ వీడియో క్రెడిట్స్ అయితే మా మామయ్యకి ఇవ్వాలండి. ఇంకా నే మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే ఇంకా శ్రీరామనవమి అన్నమాట. సో ఆ రోజు ముందు మేము ద్వారకలో ద్వారకలోకి వెళ్ళేసరికి అక్కడ చాలా డెకరేషన్స్ అవన్నీ హడావుడిగా బాగా చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ డే శ్రీరామనవమి కాబట్టి. సో టెంపుల్ డెకరేషన్ స్టార్ట్ చేసేసారు. పైన గోపురం మీద ఉన్న జెండాను కూడా తీసి వేరేది మార్చారనమాట. సో ఇంకా ఆ టైంలో చాలామంది అక్కడ భక్తులందరూ కూడా జై శ్రీకృష్ణ అనేసి చాలా గట్టిగా స్మరించుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ స్వామినారాయణ మందిరం మొత్తం చూశాక ఇంక ఇక్కడ నుంచి మేము ద్వారకా దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడితో మా ఆటో రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ టెంపుల్ కూడా అక్కడ చాలా శివలయ శివాలయాలు ఉన్నాయి. సో పక్క పక్కన ఉన్న చిన్న చిన్న శివాలయాలు కూడా దర్శించుకున్నాము. ఇక్కడైతే శివలింగ ఆకారంలో పెద్దగా కట్టి ఉందన్నమాట. లోపల శివుడు ఉన్నాడు. అది జస్ట్ సముద్రంకి మధ్యలో ఉందన్నమాట. అక్కడ వ్యూ కూడా చూడడానికి చాలా బాగుంది. సో అక్కడ కూడా దర్శించుకొని అండ్ పక్కన ఇంకొక శివాలయం కూడా ఉందన్నమాట. అక్కడ కూడా లోపల దర్శించుకొని ఇంకా నెక్స్ట్ ద్వారకాకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ద్వారకాలో వెళ్ళిపోయాక ఇంకా ద్వారకా అసలు ఆ వీధులు అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయి అసలు, కలర్ఫుల్గా. ఇక్కడ చూసిన కృష్ణుని విగ్రహాలు, కృష్ణుని డ్రెస్సెస్, ఇంకా నెమలికలు, నెమలి అసలు ఎంత బాగుంటుండేనో అసలు. ఆ ద్వారకాధీశుడు అంటేనే అసలు ఆ ప్లేస్ అనేది ఒక డివోషన్ అనమాట అసలు. ఆ టైంలో ద్వారకా నిర్మించి కృష్ణుడు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుండే అసలు, నిజంగా ఆ ఫీల్ వచ్చింది అసలు ఆ స్ట్రీట్స్లో తిరుగుతుంటే. ఇంకా లోపలికైతే ఫోన్ అలో లేదు. సో బయటికి వచ్చాక కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాం టెంపుల్వి. ఇదే ద్వారకాధీశ్ మందిరం.
ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇంకా అలా కొంచెం షాపింగ్ కూడా చేసేసుకొని ఇంకా మేము రూమ్కి అయితే బయలుదేరిపోయాము. ఇంకా ఇంకా ఇంతటితో మా ట్రిప్స్ అయితే ముగిశాయి. షిరిడితో మొదలై భీమాశంకర్, గిర్నార్ అండ్ తర్వాత సోమనాథ్, తర్వాత ద్వారకా అండ్ నాగేశ్వర్ అన్ని దర్శించుకొని ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. Next day morning early morning ఫైవ్కి బయలుదేరిపోయాము. మాకు ఫ్లైట్ అనేది వన్ థర్టీకి ఉంది. సో ద్వారకా నుంచి రాజ్కోట్కి వచ్చి ఎక్కాలన్నమాట. సో సిక్స్ అవర్స్ అయితే జర్నీ పట్టింది. సో రాజ్కోట్లో ఇంకా రాజ్కోట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఫ్లైట్ అయితే వన్ థర్టీకి ఉంది. సో మేము అక్కడికి ట్వెల్వ్ లోపు రీచ్ అయిపోయాము. ఇంకా వన్ అవర్ తెలిసిందే కదా మనకి, చెకింగ్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా బ్యాగేజ్ కలెక్షన్స్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా వెయిటింగ్ హాల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ ఒక మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వెయిట్ చేసాము. ఇంకా ఇంకా టెంపుల్ సారీ ఎయిర్పోర్ట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది అండ్ రష్ కూడా ఎక్కువగా లేదు. నార్మల్గా ముంబైలో అయితే అసలు చాలా రష్ ఉంటుండే ముంబై ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు, బట్ ఇక్కడైతే అంత రష్ లేదు. సో ఇంకా అలా ఏం చేస్తాంలే అనేసి అట్లా ఎయిర్పోర్ట్కి ఒక రౌండ్ అయితే వేస్తున్నాం. ఇంకా అంతరం ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే ఇంకా వెయిట్ చేసి చేసేసి ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా ఫ్లైట్ టైం అయితే అయ్యింది. ఈలోపు ఇంకా అక్కడ కొంచెం మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి రెడీ అయిపోయి సిక్స్ వరకు బయలుదేరిపోయి వచ్చేసరికి ఇక్కడ ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ట్వెల్వ్కి ఇంకా ఎయిర్పోర్ట్కి వచ్చేసి ఇంకా ఫుడ్ అయితే తినలేదు. కొంచెం బయట కొంచెం టిఫిన్ లాగా లైట్గా చేసాము. ఇంకా చాలా లైట్గా చేసాము అసలు తిని తిననట్టుగా. ఇంకా ఫైనల్గా ఫ్లైట్ టైం అయితే అయిపోయింది. ఇంకా ఫ్లైట్లోకి చెక్ ఇన్ అయిపోతున్నాం. I hope you like all my vlogs. ఈ మా ఫైవ్ డేస్ జర్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. అసలు సబ్స్క్రైబర్స్ అయితే ఏమాత్రం పెరగట్లేదు, అసలు రీచ్ కూడా లేదు అంతగా. But no problem. నేనైతే నా ఒక ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుందామని వ్లాగ్స్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, టైం ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇంతటితో నా వ్లాగ్స్ అయితే ఇలా క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు అండ్ కొత్త వ్లాగ్స్తో వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching my vlogs.